నెగ్గుతారా నలిగిపోతారా? BJP organising secretary Chandrashekar Tiwari ముందు అనేక సవాళ్లు. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల హడావిడి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రధాన పార్టీల ఫోకస్ మొత్తం లోక్సభ ఎన్నికలపైనే ఉన్నది. మిగతా పార్టీల సంగతి పక్కన పెడితే రాష్ట్రంలో కాషాయ పార్టీ పరిస్థితి కాస్త గందరగోళంగా ఉంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో అయోధ్య రామనామంతో పాటు మోడీ చరిష్మాతో దేశవ్యాప్తంగా 400 పైగా సీట్లు సాధిస్తామని బీజేపీ ధీమాగా ఉంది. అయితే తెలంగాణలో కనీసం 10 సీట్లలో గెలవాలని కమల్నాథ్ ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకు బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేలా బీజేపీ అధిష్టానం ఆర్గనైజ్ సెక్రటరీగా చంద్రశేఖర్ తివారికి బాధ్యతలు అప్పగించింది.
హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ, సొల్లేరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన ప్రాజెక్టుని మీ ముందుకు తీసుకువచ్చా. మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు. హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉండబోతోంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
ఎంపీ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలవాలంటే పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేయాలి. అసెంబ్లీ ఎన్నికల టైంలో బూత్ స్థాయి కమిటీలు వేయాలని హైకమాండ్ రాష్ట్ర నాయకత్వం ఆదేశించినా అవి నేటికి పూర్తి కాలేదు. ఈ సమస్యలన్నింటికీ కేవలం ఆ 3 నెలల్లో చంద్రశేఖర్ ఎలా అధిగమిస్తారని ప్రశ్నార్థకంగా మారింది. సో వాస్తవంగా చంద్రశేఖర్ ముందు పలు సవాళ్లు ఉండడం జరిగింది. చంద్రశేఖర్ గతంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి ఈరోజు ఉత్తరప్రదేశ్ ఆర్గనైజ్ సెక్రటరీగా, అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీగా ఆ రెండు రాష్ట్రాల్లో కూడా పార్టీ సేమ్ ఈ తెలంగాణలో ఏ విధంగా అయితే కుక్కలు చింపిన విస్తరలా ఉందో అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో రాజస్థాన్లో ఉంటే అక్కడ ఆ పార్టీని మొత్తంగా కూడా గాడిలో పెట్టి తన వ్యూహాలతోటి ఆ రాష్ట్రంలో అధికారం తీసుకురావడానికి చంద్రశేఖర్ చేసినటువంటి కృషి ప్రయత్నం నిజంగా కూడా అభినందనీయం వాస్తవంగా. సో ఇప్పుడు కూడా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు చిందరవందరగా ఉన్నటువంటి ఈ పార్టీని మరి గాడిలో పెట్టడానికి ఈయనను మరి ప్రధాని మోడీ, అమిత్ షా స్వయంగా రంగంలోకి దింపినట్టు తెలుస్తూ ఉంది. సో ఈయన కృషితోటి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మళ్ళా సెట్ బ్యాక్ అయ్యేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. సో చూద్దాం, మరికొద్ది రోజులైతే తెలుస్తుంది ఏందనేది.